గుండ్రేవుల ప్రాజెక్టుకు సాధన కోసం కర్నూలు ధర్నా చౌక్లో జల
నవంబర్
సమరదీక్ష చేపట్టనున్నారు. కర్నూలు ప్రగతి సమితి వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీహర్ష 48 గంటల పాటు ఈ దీక్షలో కూర్చొనున్నారు. దీక్షకు రైతులు, విద్యార్థులు భారీగా తరలి రావాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వాలు మారుతున్న కర్నూలు ప్రజలకు ఇచ్చిన హామీలను మాత్రం పట్టించుకోవడం లేదని ఆక్షేపించారు. గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మిస్తే రైతులకు సాగు, తాగునీరు పుష్కలంగా లభిస్తాయన్నారు శ్రీహర్ష.
దీక్ష చేస్తున్నాము. ఈ దీక్ష వచ్చేసి రాజుగారు ఓల్డ్ బస్ స్టాప్ దగ్గర మేమందరం 9:30 10 గంటలకు ఒక ర్యాలీగా హంద్రి బ్రిడ్జ్ పై నుంచి వచ్చి ధర్నా చౌక్లో కూర్చొని 48 గంటల జలసమర దీక్ష చేస్తున్నాము. ఈ దీక్ష వచ్చేసి కర్నూలుకు తాగునీరు, రైతులకు సాగునీరు అవి సాధించాలంటే గుండ్రేవుల ప్రాజెక్టు సాధించాలనే ఒక ఉద్దేశంతో మేమందరం ఈ దీక్ష చేయాలని ఆలోచించి మేము డిసైడ్ చేసుకున్నాము. అయితే ఈ గుండ్రేవుల ప్రాజెక్టు గత 20 ఏళ్ళ నుంచి మనందరికీ తెలిసిందే. ఇది జీవోల రూపంలో లేకపోతే నాయకుల మాటల రూపంలోనే ఉంది, కానీ ఇది కార్యరూపంలోకి రాలేదు. దీనివల్ల మనకు కర్నూలు ఉన్న రైతాంగానికి, ముఖ్యంగా కర్నూలు నగరంలో కూడా ఎండాకాలం వస్తే, తర్వాత పాణ్యం కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న 16 వార్డులలో కూడా రోజు వదిలితే ఇంకొక రోజు అంటే ఆల్టర్నేట్ డేస్ నీళ్ళు వస్తున్న పరిస్థితి. ఇంకా అన్ని విధాలుగా ఇంకొక యాంగిల్లో చూసుకుంటే కూడా సమ్మర్లో సుంకేసుల డ్యామ్ నుంచి మనం నీళ్లు షార్టేజ్ వచ్చినప్పుడు జీడిపి గాజులు తిన్న ప్రాజెక్టు పోయి నీళ్ళు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే కనుక మనం నెక్స్ట్ 20 ఏళ్ళకి కనుక చూసుకుంటే కర్నూలు జనాభా 10 లక్షలు అయినప్పుడు, మరి 25 ఏళ్ల కిందట వేసిన పైప్ లైనే ఈరోజు మనకు గతి అయినప్పుడు మనకు ఖచ్చితంగా నీళ్ళ స్కేర్సిటీ ముందు ముందు వచ్చే అవకాశాలు చాలా కళ్ళ ముందు కనపడుతున్న వాస్తవం ఇది. జై కర్నూలు, జై కేపీ. నవంబర్ 24, 25 కర్నూలు ప్రగతి సమితి.